పూజ్య స్వామీజీలందరికీ పాదపద్మాలకు నమస్కరించి సనాతన ధర్మ వారసునైనందుకు గర్వపడుతూ గత 5 సంవత్సరాలుగా మా ప్రయాణం ప్రారంభమై ఇప్పటికీ ఒక 60,000 మందికి రీచ్ కాగలిగినామండి. 60,000. దీనితోని 70,000 మందికి రీచ్ అయ్యాము. అందరూ ఇప్పటివరకు సనాతన ధర్మ ప్రచార సమితి ఏమంటుందంటే, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ, అందరికీ తెలుసు. ఈ శ్లోకాన్ని మేము ఎలా చెప్తున్నామంటే, భారతదేశము అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి. కావాలా వద్దా? ఇంటింటా భగవద్గీత అష్టైశ్వర్యాలతో భారతదేశం అంటున్నాం. ఒకసారి అందాం, ఇంటింటా భగవద్గీత, ఇంటింటా భగవద్గీత, అష్టైశ్వర్యాలతో భారతదేశం. భగవద్గీత చదివితే చనిపోయినప్పుడు కాదు, పాఠశాలలో నేర్పించండి. పాఠశాలలో నేర్పిస్తే కోర్టులో ప్రమాణం చేయాల్సిన అవసరం వస్తుందా? రాదు. కాబట్టి దీన్ని ప్రతి ఇంటికి చేరవేసే లక్ష్యంతో సనాతన ధర్మ ప్రచార సమితి నడుస్తుంది. అయ్యా మరి అప్పుడు కురుక్షేత్రం కదా, ఇప్పుడేంటి అంటే, నేను ఒక జూనియర్ కాలేజ్ లెక్చరర్ కాబట్టి యువకులు చాలా కష్టపడుతున్నారు, టెన్షన్కు లోనవుతున్నారు. కురుక్షేత్రం అంటే నిత్య జీవితంలో జరిగేదే కురుక్షేత్రం. అర్జునుడు అంటే ఎవరంటే జీవితంలో బాగుపడాలనుకున్నవాడు అర్జునుడు, అతనికి వచ్చిన డౌటే అర్జునుడు. కాబట్టి యువకులందరికీ భగవద్గీత చేర్దామా లేదా మనమే పాడదామా? చేద్దామన్న వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. చేతులు ఉన్నోళ్ళు ఎత్తాలి. మీడియా అటంతా దింపండి అయ్యా ఒకసారి. అయితే దీనికి ఒక కష్టమైన పని ఉన్నది. ఎందుకంటే మన దేశాన్ని సెక్యులర్ దేశం అంటున్నారు, మన పిల్లలకి మెకాలే విద్యా విధానం పేరు మీద మనకు చెప్తలేరు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ ఇవాళ ఒక మాట అడుగుతున్నా. 6 నెలల నుంచి కష్టపడ్డ తర్వాత ఒక మాట అడుగుతున్నాను. మహిళలందరూ కూడా ఒక పాఠశాలని దత్తత తీసుకోవాలి. ఏం పాఠశాలని? గవర్నమెంట్ పాఠశాలకు పోండి, వారానికి ఒకసారే పోండి. ఆ పోయిన వాళ్ళు ఒక్క శ్లోకమే నేర్పించిరండి. ఎంతమంది సిద్ధం చెప్పండి? ఒక్క పాఠశాలని ఎన్నుకొని పిల్లలకి భగవద్గీత చేర్పాలి. మన గీతని మనమే ప్రచారం చేసుకోవాలి.
మన ధర్మాన్ని మనమే ప్రచారం చేసుకోవాలి. సనాతన ధర్మం మీద అవాక్కులు చెవాక్కులు చేసేవారికి చెప్తున్నాను, సనాతన ధర్మం పాటించిన రోజు నా దేశంలో సంపద ఉన్నది. గుప్తుల కాలంలో రాజులు రత్నాలు పోసి అమ్మారు. మధ్యలో ఎందుకు దరిద్రం వచ్చింది? దరిద్రం ఎందుకు వచ్చిందంటే మన పిల్లలకు భగవద్గీత చెప్తలేము. అర్జునుడు అన్నాడు, క్లైబ్యమాస్మగమ పార్థ నైతత్వముపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్వోత్తిష్ట పరంతప అని చెప్పిన కృష్ణుడు ఏం చెప్పాడు? నా యువకులకి ధైర్యాన్ని ఇచ్చాడు, నా దేశ ప్రజలకి ధైర్యాన్ని ఇచ్చాడు. ప్రతి శ్లోకాన్ని నేనేమంటానంటే ఒక కమ్యూనిస్ట్గా చూడు, ఒక సెక్యులరిస్ట్గా చూడు, అందులో ఉండే భావాన్ని అర్థం చేసుకోండి. మీరు చేసే మీ గ్రామాల్లో చేసే ప్రయత్నం చిన్నది కాదు తల్లి. మేము చేసే పని ఏంటంటే ఒక్కసారి వెనక్కి చూడండి, ఎంతమంది గీతా భక్తులు ఉన్నారో. ఇలాంటి సామూహిక కార్యక్రమాలు చేద్దామా వద్దా? మళ్ళా ఇంకొకటి ఏంటి తెలుసా, ఒక సాంప్రదాయం కాదు ఇవాళ. ఒక్కసారి చూడండి, అన్ని సాంప్రదాయాల వాళ్ళు కలిసాం మనం. మా లక్ష్యం ఏంటంటే ఇంటింటికి చేరాలంటే, కనీసం కోటి మందికి చేరాలంటే మీరందరి సహకారం కావాలి. ముఖ్యంగా ఈ సహకారం ఎవరిలో కావాలంటే పాఠశాల నుంచే ప్రారంభం కావాలి. ఈ సాధు పుంగవుల సహకారం కావాలి. మీ అందరి సహకారం కోరుతున్నాము. కాబట్టి భగవద్గీత చనిపోయినప్పుడు వేసే గ్రంథమా, జీవితాన్ని మార్చుకునే గ్రంథమా? కాబట్టి జీవితాన్ని మార్చుకునే గ్రంథాన్ని ఎక్కడ పెట్టాలి? పూజ గదిలో వేసి పూలు పట్టి చల్లితే కాదు, ఏం చేయాలి? నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యే సుఖాని చ కిన్నో రాజేన గోవింద కింబోర్గై జీవితేనవా అన్నాడు. ఒక రాజు ధర్మం ఏంటండి? రాజ్యం వద్దంటాడా? ధర్మం కాపాడద్దా? అలాంటి వానికి బోధించింది ఏంటిది? భగవద్గీత. చివరికి ఏమన్నాడు? భగవద్గీత బోధిస్తే పారిపోలే, నైరాశ్యం చెందలేదు. చివరికి ఏమన్నాడు? కరిష్యే వచనం తవా అన్నాడు. నువ్వు చెప్పితే చేస్తాను నేను అన్నాడు. ఏం చేయాలి మరి ఇవాళ యువకులు? స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రపంచం భారతదేశం వైపు చూస్తుంది. ఎటు చూస్తుంది ప్రపంచం? దానికి ఉదాహరణ ఏంటిది? కుంభమేళకి ఎవరు వచ్చిండ్రు? ప్రపంచం వాళ్ళందరూ వచ్చారు. భారతదేశం దేని వైపు చూస్తుంది? భగవద్గీత వైపు చూస్తుంది. చప్పట్లు కొట్టరా? గట్టిగా కొట్టరా? అక్కడ చేతులు లేదు కావచ్చు.
ప్రపంచం భారతదేశం వైపు చూస్తుంది, భారతదేశం ఎవరి వైపు చూస్తుంది? భగవద్గీత వైపు చూస్తే అందరు ఎవరి దగ్గర రావాలి? మీ దగ్గరికి రావాలి. మా సనాతన ధర్మం ఏమైతుందో తెలుసా? ఈ ప్రోగ్రాం తర్వాత చాలామంది నేర్చుకుందాం అనుకుంటారు. నేర్చుకోవాలంటే ఎవరి దగ్గరికి పోతాం? మీ అందరి డాటా మా దగ్గర ఉన్నది, మీ అందరి దగ్గరికి వాళ్ళని తోలుతాం. కాబట్టి మనదంతా గీతా నెట్వర్క్ అంటారండి. గీతా జియో నెట్వర్క్ కాదు, మనది ఏం నెట్వర్క్? మీరు ఎవరైనా ఫామ్ నింపని వాళ్ళు ఉంటే పోయేటప్పుడు నింపిపోండి, ఓకేనా? ఈ సనాతన ధర్మానికి మీరు అందిస్తున్న సహకారానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మనము రెండింటికి ఎగ్జాక్ట్లీ క్లోజ్ చేసుకుంటాము. ఇవాళ గీతా పారాయణం కాదు, భగవద్గీత ఉత్సవాలు. మధ్యాహ్నము భజనలు ఉంటాయి, కోలాటం ఉంటుంది, భోజనాలు మంచిగా మనకున్నాయి. ఎవ్వరు కూడా ఇవాళ ఏకాదశి అనుకొని ఈ కృష్ణునికి కేటాయించండి. అలాంటి కార్యక్రమంలో అందరము 4-5 వరకు ఈయనే ఉంటాము. స్వామీజీల ప్రవచనం వింటాం మనం. జై శ్రీకృష్ణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Sri Sthuthi TVని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.